రాగానే మంచిగా పని అయిపోతుంది కదా, మంచి ఒకటి లేట్ అవుతున్నారు. 9కే ఇడిసబెట్టమని చెప్పిన, ఫీల్డ్ అసిస్టెంట్ ఉన్నాడా, కలెక్టర్ సార్కి చెప్పినా, ఎంపీడీ ఆర్డర్కి ఇచ్చిన 8:30కి అటెండెన్స్ తీసుకోవాలి, రోజు బంద్ చేయాలి. ఎందుకంటే నిన్న వెల్మల్లి ఇద్దరు చచ్చిపోయింది, మీకు ఆర్డర్ కూడా వచ్చింది. ఎండ దెబ్బ రాకుండా ముందే ముసలోళ్ళు ఉన్నారు, మీరు ఇచ్చే 100 రూపాయలకు పరేషన్ అవుతుంది, అటెండెన్స్ తీసుకొని పంపించేయి. ఏమైతే మందిని ఎత్తి మంగళోళ్ళకి అత్తి నువ్వు దీనికో పెద్ద వాళ్ళు ఈ నుంచి ఆడికి నడిస్తేనే 100 రూపాయల కాళ్ళు అరిగిపోతాయి. మేము ఎన్ని ఇచ్చినామయ్యా కళ్యాణ లక్ష్మిలు, సీఎం రిలీఫ్ ఫండ్లు, ఎన్ని వేసినాం, ఎన్ని చేసినాం? 100 రూపాయలు. ఈ నుంచి ఇవ్వాలి, ఈ నుంచి ఇటు అటెండెన్స్ ఇచ్చి పంపించింది. అరే చెయ్య ఏంది ఇదే ఇదే ఉన్నాము. జై తెలంగాణ. నేను చెప్పినా ఎంపీడీఓకు, నీకేం కదా, ఎంపీడీఓతో ఆర్డర్ ఇచ్చి పంపిస్తాం. జై తెలంగాణ. మనదేం గుర్తు, ఇవాళ 5-6 రోజులు లాస్ట్ ఉన్నది. మీరేమో సార్ ఇచ్చిన నీళ్లు ఆడుకోతాయి, జీవన్ రెడ్డి ఇచ్చిన డాంబర్ రోడ్ విక్కపోడు, గుడికి ఇచ్చిన పైసలు వాపసు పోవు, ఇచ్చిన గివి ఎటు పోవు, గరం గరం కట్కల ఎటు పోవు, కళ్యాణ లక్ష్మి వాపస్ తీసుకోడు. కానీ గీడేదో కాంగ్రెస్ వాడు బంగారం ఇస్తాడట కదరా, పెద్దవ గిత్త పెద్దయ్య గిత్త సంచి తీయు వచ్చినాయి పెద్దవ 4000 రూపాయలు తెలంగాణలో పెడతా అంటే ఆశ. 2 నిమిషాలు ఆగురా, మళ్ళీ డిస్టర్బ్ అవుతుంది. 2 నిమిషాలు ఆగి ముందే ఇవ్వాలి యాక్చువల్లీ టక్కనే. మీరు నెక్స్ట్ ఊర్లో ముందే పోయి ఇచ్చేయమన్నాయా, నెక్స్ట్ ఊర్లో ఫాస్ట్ పోయి అన్ని వంచేయాలి, తర్వాత మళ్ళీ ఆగమవుతాం. పోయేటప్పుడు ఇస్తాం సల్ల పకెట్ పోయేటప్పుడు. పెద్దవ గిత్త పెద్దయ్య గిత్త సంచి తీయే, ఇంకో సంచి ఏ ఉంటుంది నీ సంచి ఇయ్య. పెద్దవా పెద్దయ్య, ఒక పాకెట్లో పెద్దయ్య ఉన్నాయి 4000. ఇక జీవన్ రెడ్డి గుడికి ఇచ్చినవి పోవు, సీఎం రిలీఫ్ ఫండ్లు వాపస్ పోవు, డాంబర్ రోడ్ ఎత్తుకపోడు, కట్ట మీద రోడ్ ఎత్తుకపోడు, ఆ అంకాపూర్కు డాంబర్ రోడ్ వేసి ఇచ్చిండు అది తీసుకపోలేడు, సంఘాలకు పైసలు ఇచ్చిండు అవి తీసుకపోడు, ముసలోళ్ళ సంఘంకు పైసలు ఇచ్చిండు అవి తీసుకపోడు. కానీ మా బిడ్డకు తులం బంగారం వస్తుంది అని ఆశపడ్డారు. పెడతా అంటే వినాలమ్మా, పెడతా అంటే ఆశ అట, కొడతా అంటే భయం అట. కేసీఆర్ 1వ తారీఖు లోపల అన్నిస్తే ఆయన నిడిసబెట్టి మంది మాటలిని మాయాపురం అంగడి పోయి ఇట్లా మొగులకు ముఖం పెట్టి, అబ్బా ఇసపెల్లిలా అందరు తలతల మెరుతుంది బంగారం మెడల, ఈ బూడిలు కొత్త ఇవి ఈ జీవన్ రెడ్డి ఉన్నప్పుడు రాలేదు, ఈ కాంగ్రెస్ ఓడిపోయిన వినయ్ గారు ఉన్నప్పుడు వచ్చినాయి. ఈ రాకేష్ రెడ్డి అంకాపురం ఇది కూడా కొత్త ఏనైనా.
ఇవన్నీ తీగే దాస పెట్టుకుంది తీగే. కాంగ్రెస్ వాడు నేను తులం బంగారం ఇస్తా, ఇచ్చిన తులం బంగారం. బిడ్డలు స్కూల్ పోవాలంటే అవ్వ బాబు మీద ఆధారపడద్దు, మంచిగా ఒక్క స్కూటీ ఇస్తాడు అడిగా. ఇప్పుడు సెలవులు ఉన్నాయి కదా, అన్ని స్కూటీలు ఈడ పార్కింగ్ హోటల్ కూడా పెట్టే మనేనా మనేనా. ఇక మహాలక్ష్మి, ఏ వినాలమ్మా, అమ్మా వినండి. మహాలక్ష్మి బిడ్డకిత్తా, తల్లికి 2500 ఇస్తా, చెల్లెకిత్తా, కోడలికిత్తా, వియంకురాలు ఇత్తా. ఒక ఇంట్లో ఏడుగురు ఆడలుంటే ఏడుగురు ఇత్తా, 14,000 17,000 ఇస్తా అని చెప్పి ఇచ్చిండా? వచ్చినా? ఈ రైతులకు బోనస్ వచ్చిందా? వడ్లకు వచ్చిందా బోనస్? నా మనవాడ ఉన్నాయి, ఆలూరు బైపాస్ రోడ్లో మొత్తం నానిపోతుంది. డిసెంబర్ 9వ తారీఖు నాడు అందరు పోయి 2 లక్షల రుణమాఫీ వచ్చిందా? చెప్పరు. పిల్లలకు వచ్చింది రాజారెడ్డి మరి సపోర్ట్ చేస్తలేరు. ఇచ్చిండా? ఓరికి ఏమి ఇవ్వలే. నన్ను మాత్రం నన్ను తీసుకోపోయి ఆయన సెలవులు ఎత్తేసి గరం గరం కట్కలు ఇంట్లో వేసుకున్నాను, నాకు కట్క పని చేసి గరం గరం వండుకుంటురా? గరం గరం వండుకోవాలా? కరెంటు బిల్లు ఒకటి కట్టద్దు, కరెంటు బిల్ కూడా లేదు. సరేనా? సరేనా? సరే, మల్లన్న గెలిపిస్తారా లేదా? మీ దయ గెలిపిస్తారా? ఇక నన్ను రా కుర్చీ గుంజెత్తి పవర్ లేకపోయే మీకు మాట్లాడించేటోళ్ళు లేరు, మంచిగా చెట్టోళ్ళు లేరు, చెడుగా చెట్టోళ్ళు లేరు. నేను పెళ్ళిళ్ళు పేరంటాలు, నేను గెలిచినా ఓడినా మీలో ఉండే వ్యక్తిని, మీ పెళ్లిలకు పేరంటాలకు వచ్చే వ్యక్తిని, మీ కుటుంబ వ్యక్తిని. మా అమ్మది ఆరుమూరే, మీ ఊరు పక్కనే. మీకు బాధ అయితే ఇస పెళ్ళిళ్ళకి అని చెప్పి ఆలూరు బైపాస్ రోడ్ కూడా వేసి మునుగుతుంది. లేకపోతే ఇట్లా పోయినప్పుడు ఎంత బాధ ఉండమ్మా మీ కాలంలో. 100 పడకల ఆసుపత్రి తీసుకొచ్చి ఏ ఒక్క నా తల్లి చెల్లె బిడ్డ యొక్క డెలివరీ ఉచితంగా కావాలని రూపాయి ఖర్చు లేకుండా ఇస పిల్లలకు చేయించిన వాస్తవం కాదా? నేను లేకుండా నా భార్యని మా అమ్మ డెలివరీ ఉంటే అత్తగారి ఇంటికి పంపించేది. ఎందుకు అమ్మ గట్ల పంపిస్తున్నావు అంటే, ఆ మన ఇంటికాడ ఉంటే మన మీద పడుతుంది నా ఖర్చు. అట్లాంటిది 25,000 మందికి చేయించిన ఇట్లాంటి ఆడబిడ్డలకు ఉచితంగా డెలివరీ చేయించి కేసీఆర్ కిట్ ఇచ్చిన 100 పడకల ఆసుపత్రి తేలేదా? తెచ్చుడు తప్పైంది. ఎట్లా ఏమంటలేవు? ఎందుకు తెచ్చిన వాడు అందుకోసం ఓడగొడతా ఉంటావా? సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చిన, ఎల్ఓసీలు ఇచ్చిన, మోకాళ్ళ చిప్పల ఆపరేషన్ చేయించిన, దవాఖాన్లల్లో ఉచితంగా చేయించిన, హైదరాబాద్ ఎల్ఓసీలు ఇచ్చిన. లాస్ట్ కత్తే ముసలికి రోడ్ ఒకటి వేయలేవు, రోడ్ ఎత్తేనే మేము వేస్తాం, అంతా నీతోనే ఉంటాం మనం. రాత్రికి రాత్రి 30 లక్షలు తెచ్చి అమ్మి పెట్టి పెడితే రోడ్డు సొంత పైసలతో.
సొంత పైసలు పెట్టి రోడ్ వేపిస్తే రోడ్డు మీద నడుతుంది, ఆడక్కడ నడుస్తుంది. అయినా బాధ లేదు. బతుకున్నంత కాలం ఇస్సాపల్లి ప్రజల కోసమే పనిచేస్తా, మీతోనే ఉంటా, మీ మధ్యలోనే ఉంటా, మీ పెళ్లిళ్ళకు వస్తా, మీ పేరంటాలకు వస్తా, మీ దావకర్ల మంచి చెర్లకు ఉంటా. ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఎంత పని చేసినో అంతకు మూడంత లెక్క పనిచేస్తా. కానీ 13వ తారీఖు ఎలక్షన్ ఉన్నాయి. ఎంపీ బాజిరెడ్డి గోవర్ధన్ 13వ తారీఖు నాడు ఎన్నికలు ఉన్నాయి. ఆ ఎన్నికల్లో దయచేసి మీరు కారు గుర్తు కోటేరా ఎత్తరా? ఎరా గిట్లనే చెప్పిరవ్వా. మున్నూరుగా ఫంక్షన్ అలా వచ్చి 5 ఎకరాల 10 కోట్లు పెట్టి కట్టించిన, మీరు చూసిరు కదా, మాలోళ్ళ ఫంక్షన్ హాల్ పట్టించిన, సొంత పైసలతో కట్టించిన, ఇల్లు అమ్మి కట్టిస్తే అవి సంపాదించిన అంటారు, ఇయ్యకపోతే ఇస్తలేరు అంటారు, చీరలు పెడితేనో బగ్గ పైసలు ఎక్కువ పెట్టిరంటారు.
ఏ బ్యాలెట్ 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 బ్యాలెట్.
ఇది నాదే కదా, ఓళ్ళ మీద కనబడతారు, దాస పెట్టుకుని మంచి కదా. ఇగో నువ్వు వస్తున్నావు అంటే అవే కట్టుకుని నేను ఇంకా యాడికత్తా గంగాలకత్తా పోంగ పోంగ ఎంత మీ ముఖం బంగారం అయిందని చూసి నమస్తే పెట్టడానికి వచ్చిన. మనసులో పట్టక ఓడగొట్టినా కానీ ఇక మనసులో పడుతుంది, నా మంది నాకు కావాలి కదా. ఇక మళ్ళా ఏం కాదు, బాధ లేదు. నేను అనేది ఏంటంటే పని చేస్తూనే పోగొట్టుకోవచ్చు మీ మనిషిని. గిరి వస్తాడా ఇప్పుడు అంకాపురం వాళ్ళ ముఖాలన్నా తెలుసా? ఒక సావుకు వచ్చిండా, నేను ఒక 20 సావులకు వచ్చిన, రాలే, ఒక 200 పెళ్లిళ్ళకి వచ్చిన, పందిరికి వస్తుంది, పందిరళ్ళకు కూడా వస్తుంది. 5 గంటలకి నన్ను ఇట్లా ఎత్తిరి, నన్ను ఎటుగా కూడా వేసిరు మీరు. సరే, వాళ్ళు అన్న మాటలు వినిపించి బంద్ చేస్తా.
షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మి 1,00,000 రూపాయలు కాదు, ప్రతి ఆడబిడ్డకు కళ్యాణ లక్ష్మి పేరు మీద తులం బంగారం ఇచ్చే బాధ్యత ఈ తెలంగాణలో ఉండే ప్రతి ఆడబిడ్డ మెడలో తులం బంగారం ఉండేట్టుగా చేసే బాధ్యత తీసుకున్నది.
ముఖ్యమంత్రి గెలిచిన మీకే చిన్న తులం బంగారం పింఛన్
పెన్షన్ ఎంత వస్తుంది? 2000 వస్తుంది కదా. వచ్చే నెల నీకు 4000 నీ ఖాతాలు. డిసెంబర్ 9 నాడు పెద్దమ్మ 2000 కాదు, ఇందిరమ్మ రాజ్యం వచ్చి నీకు 4000 రూపాయలు పెన్షన్ వస్తుంది. ఇంట్లో ఆడ మనిషి దగ్గర నగదు ఉంటే పిల్లల చదువులైతాయి, సంసారం బాగుపడుతుందన్న ఆలోచనతోటి ప్రతి నెల మొదటి తారీఖు నాడు ప్రభుత్వ నౌకరీ చేసిన ఆయనకు ఎట్లయితే నెల మొదటి నాడే మొదటి తారీఖు నాడే జీతం ఖాతాలో పడుతుందో, ఆడబిడ్డలకు ప్రతి నెల 2500 రూపాయలకు ఈ ఆడబిడ్డలకు మా అక్కలందరికీ ప్రతి నెల మొదటి తారీఖు నాడు బ్యాంకులో నీ ఖాతాలో 2500 వేయాలని ఇవాళ కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకున్నది.
కూర్చో కూర్చో. ఏ వినండి రా.
ఇందిరమ్మ రైతు భరోసా పథకం భూమి ఉన్న రైతులతో పాటు కౌలు రైతులకు కూడా ఏడాదికి ఎకరాకు 15,000, భూమి లేని ఉపాధి హామీ కూలీలకు ప్రతి ఏడాది 12,000.
ఉపాధి హామీ అంటే మీరే కదా
ఇవాళ రుణమాఫీ చేసిన వాళ్ళందరినీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఎంబడే బ్యాంకు పోయి 2 లక్షలు తెచ్చుకోండి. జనవరిలో డిసెంబర్ 9 నాడు నేను రాగానే మాఫీ చేస్తా. ఈ రోజు రాష్ట్రంలో గర్ల్స్ స్టూడెంట్స్ కాలేజీకి వెళ్ళాలన్నా, ట్యూషన్లకు వెళ్ళాలన్నా, ఎక్కడికి వెళ్ళాలన్నా అన్న మీదనో తమ్ముడి మీదనో తండ్రి మీదనో ఆధారపడుతున్నారు. అందుకే ఈ రాష్ట్రంలో ఉన్న చదువుకునే ప్రతి యువ విద్యార్థినికి ఎలక్ట్రిక్ స్కూటీ ఉచితంగా ఇచ్చి విద్యార్థినులను ఆదుకుంటాం.
స్కూటీలు. ఇక సరే ఆశ పడ్డారు, ఏం చేస్తావు, నేను గిట్లా అన్నట్టుగా 5 తులాల కంటే పెడతా అని చెప్తుంటే సప్పుడాక ఇవి కుక్కర్లు బుక్కర్లు అన్ని బంద్ చేసి 5 తులాల కంటే పెడతా గెలిపిరు అన్న వాటికి గెలిపిస్తారు. నేను తప్పు చేసిన, వాళ్ళు అబద్ధాలు ఆడిరు, నేను ఉన్నది చెప్పిన, ఆయనతో నన్ను పోగొట్టుకుంటారు. అవ్వకు బువ్వ పెట్టేటో నిడిసబెట్టిర్రు, చిన్నవ్వకు బంగారు గాజులు ఇస్తానని కానీ నమ్మిరు. ఏడు బీజేపీ అంకాపురు వాడు వస్తాడు ఎప్పుడన్నా, వాడు మాట్లాడితే గుడులు గుల కొడతా, మసీదులు గుల కొడతా, పంచాదులు పెడతా, కట్టించిండు బాగాని ఆడేసే రోడ్డు కాదు, ఆలూరు రోడ్ ఆడేసిండు, అంకాపూర్ రోడ్ ఆడేసిండు, మిర్దపల్లి రోడ్ ఆడేసే, ఆర్మూర్ రోడ్ వాడేసే, ఆర్టీసీ బైపాస్ రోడ్ ఆడేసి ఆడేసి నన్నే నచ్చిన ఆడంటే గిట్ల గిట్ల అంటారు. అబ్బా నాకు ఎంత బాధ అయిపోయా, నాకు ఎంత కలకల అవ్వా, నాకు ఎంత బాధ అవుతుందంటే ఇంత మంచిగా ఉండేటోడిని ఇడిసబెట్టుకొని, ఆ పాలిచ్చే ఆవుని ఇడిసబెట్టుకొని, ఆగమ్మ పాలిచ్చే ఆవుని ఇడిసబెట్టుకొని గాడిదలను తెచ్చుకొని కట్టేసుకోరు రెండు. వినయరెడ్డి గాడు ఒక గాడిద, ఈడు ఒక గాడిద. కరెంటు పోతుందా? మంచిగా అయింది మీకు, దోమలు కుట్టాల బాగా, నీళ్ళు చక్కగా వస్తలేవు కదా. ఏ ఒక నా అక్క చెల్లె నెత్తి మీద బిందెత్తుకొని పోవద్దు ఇస్సాపల్లి గ్రామంలో అని చెప్పి, భర్తలకు బాధ కావద్దు, 5 గంటలకు లేచి బోరింగ్ కొట్టుకోవద్దు, ట్రాక్టర్ల పొంటి నీళ్ల కోసం ట్యాంకర్ల పొంటి తిరగద్దని చెప్పి గల్లీ గల్లీకి పైపు లైన్ వేసి మీ అందరికి నల్లా తిప్పితే నీళ్లు ఇచ్చింది నేను కాదా? ముఖ్యమంత్రి కేసీఆర్ కాదా ఆనాటి ముఖ్యమంత్రి? వాస్తవంగా సప్పుడు చేయరు, ఈ కట్ చేసి పోతాయి పైపు సప్పుడు రాక గిన్నె ఉంటాయి కదా, తవ్వేసి పోతున్నంటే అంత పొద్దున 4ంటికి లేచి నీళ్ళ కోతానికి అప్పుడు నాకు గమ్మత్ అవుతుంది.
కాదమ్మా, నేను ఎన్ని చేసినా మీ గుండె మీద చేతేసుకొని చెప్పండి, ఇక్కడ ఎంతమందికి సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చినాం? ఇయ్యలేదా 10 ఏళ్ళలో? ఇయ్య వేసినావు అన్ని వెయ్యలేదు అంటున్నా. పాలిచ్చే బర్రెను పెట్టుకోవాలా, దున్నపోతును పెట్టుకుంటే ఏమవుతుంది? దున్నపోతులను కట్టేసుకున్నావు. ఇప్పుడు ఆడు అత్తాడా, ఈడు ఇస్తాడా? ఈడికి అవ్వలేదు, ఆడికి బాపు లేదు, ఈడు ప్రభుత్వం లేదు, ఆడికి గెలవలేడు, ఖాతం అయిపోయాయి. అందుకోసం నేనేమంటున్నా ఇప్పుడు ఎంపీ మాట్లాడతా, మనదేం గుర్తు, మనదేం గుర్తు. ఇట్లనే నవ్వుకుంటానే నన్ను నంగట్లో చేసిర్రు. మళ్ళా చేతులు ఎత్తురు, కారు గుర్తు కోటేసి రెండు చేతులు ఎత్తురు, ఇటు పెడతా ఇన్ని నుంచి ఇటే అటే అబ్బా నేను నమ్మ, చేతులు ఎత్తుతే నమ్మ. ఆ గాలు ఎత్తు, అబ్బా గబ్బు అవ్వ తులం బంగారం వచ్చినట్టు గుర్తుంటారు. మనదేం గుర్తు, మనదేం గుర్తు, మనదేం గుర్తు. గుర్తుల గుర్తుంచుకో, గుర్తుల గుర్తుంచుకో. కేసీఆర్ గారి నాయకత్వం, తెలంగాణ ప్రదాత కేసీఆర్ గారి నాయకత్వం. మనదేం గుర్తు, గుర్తుల గుర్తుంచుకో. 8:30కి బంద్ చేయమని చెప్పి ఫీల్డ్ అసిస్టెంట్ ఈయన, ఫీల్డ్ అసిస్టెంట్ ఇటు ఆనే ఉండు, ఆనే ఉండు.
Sir good morning sir.
Good morning. నేను ఫోన్ ఎత్తకపోతే ఏమే?
నేను చేసి మొన్న ఫోన్ చేసిన, నేను బాత్రూమ్ స్నానం చేస్తుంటే
ఏ 9 దాకా మునుగుతావా బాత్రూంలో?
లేదే 9 కాదే 8:30కి ఏదో చేసింది నెక్స్ట్ తారీఖా
ఇప్పుడు ఏం లేదు, మన ఫీల్డ్ అసిస్టెంట్లకు చెప్ప 8:30కి ఎండ బాగా కొడుతుంది కదా,
చెప్పాను. నిన్న మెసేజ్ కూడా పెట్టా, నువ్వు చెప్పినా మళ్ళీ మెసేజ్ పెట్టినా.
8:30కు అటెండెన్స్ తీసుకోండి. కావాలంటే అర్ధగంట ముందు వస్తాం మేము, అర్ధగంట ముందు వస్తాం.
అదే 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 చేసింది నేను. మెసేజ్ ఫార్వర్డ్ ఏమంటే చేస్తాను, అదే చేస్తుంది నేను చెప్పిన.
ఏమైంది, నందిపేటలో ముసలవ్వ చచ్చిపోయింది, తిట్టిన నేను బాగా కలెక్టర్ గారికి చెప్పిన, అయ్యా చూడు ఇంకా 100 రూపాయల కైకిల్కి మంది ఇత్తురా ఎక్కిత్తురా, ఇప్పుడు
అవునవునవును. అదే అందరికీ 200 చిల్లర వస్తుంది, 250 వస్తుంది.
పడను కదా, బతకను కదా, యాపెత్తాను నేను మనదేం పోతుంది, మంది నెత్తి మంగళ నెత్తి.
అదే అందువల్ల మేము కూడా ఇప్పిస్తున్నాం కదా అందరికీ. ఏ కరెక్ట్ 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 కరెక్ట్.
8:30కి ఇడిసబెట్టు,
సరే సరేనే సరేనే ఓకే సరేనే.
8:30కి ఇడిసబెట్టు. ఫీల్డ్ అసిస్టెంట్ చెప్పు, ఇడిసబెట్టి అంతా చెప్పు.
చెప్తాను నేను, మెసేజ్ కూడా పెడతా.
ఇక భయంతో చెప్తాడు, ఇక గట్లనే ముందు గిట్ల గిట్ల వస్తుండే, గీన్ని ఉంటుండే, సార్ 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 మీరు నా కుర్సీ గుంజెత్తిరి, ఆయనతో ఫోన్ ఎత్తకుండా అయిపోయింది. ఫీల్డ్ అసిస్టెంట్ మంచోడు ఉన్నాడు. విన్నావా? ఏమిన్నావు? కలెక్టర్ ఆర్డర్ వచ్చింది 8 అర్ధగంట కూర్చోబెట్టి ఇటే పంపిస్తా సల్లపాకెట్ పాంపు మనదేం ఏం, మేము ఎన్నో పనులు చేసినాం, అయినా ఓడగొట్టి. నేను ఏమన్నా అంటున్నా, నిన్నైతే ఓడగొట్టలేరు కదా, మంచిగున్నావు. ఇంతమందిని మేనేజ్ చేస్తాడు కదా. సరే, నేను ఇంకా 5-6 ఊళ్ళు తిరగాలి. లాస్ట్ కారు గుర్తుకేరి 8:30కే బంద్. కరెంటు బిల్లు ఓళ్ళు కట్టద్దు, మూడు సార్లు వండుకోవాలి గరం గరం. అవి ఉన్నాయి కదా అవి కట్కలు, గుడ్లు కూడా ఉడికేసుకో అన్నీ ఏంది గుడ్లు ఉడకబెట్టు కడిగేసుకోరట్టు. అన్నం పప్పు అన్ననే 3 సార్లు. ఇగో ముసలోళ్ళు వచ్చేసరికి గరం గరం రాలేవా? ఇక వచ్చిన వాళ్ళంతా నాకు గుద్దిర్రు, ఇక రాని వాళ్ళు లేరు. నీ మళ్ళీ ఇత్తాం కదా, యాడికో గంగలకు పోతాను, ఆయనతో ఒక ఇల్లు ఉన్నది, ఇల్లు అమ్మేసి ఇచ్చేస్తా. మరి ఏం చేస్తా, ఉన్నాయన్నా మీరు అమ్మకపోతే నాకు మా అవ్వ బాపు ఇచ్చిర్రా అన్న యాడున్నాయి. సరే ఇక మంది మాటలు ఇంటారు, నా జీవన్ దొంగ లంగటి లంగ గంజాయి తాగి మాట్లాడినాడు ఇట్లా. అది ఎట్లా మాట్లాడుతుండు టీవీలలో చూసిర్రా? గంజాయి తాగుతాడు పొద్దున్నే, డ్రగ్స్ తీసుకుంటాడు. జై తెలంగాణ. మనదేం గుర్తు. మళ్ళా మంది మాటలు వినకురి అవ్వ, దండం పెడతా, పని చేసేటోని కాపాడుకోరు, సరేనా? జై తెలంగాణ. ఇస్సాపల్లి గ్రామస్తులందరూ కూడా ఇంకా మిగిలి ఉన్న పనులు మన ప్రభుత్వం రాగానే పింఛన్లు రానోళ్ళకి కానీ అన్ని నేను దగ్గరుండి చేసి పెడతా. ఇచ్చిన వాళ్ళు కూడా మర్చిపోకుర్రి, ఇచ్చిన వాళ్ళు మర్చిపోకుర్రి. రాను వచ్చిన వాళ్ళు అంతా గుద్దిరు, నాకు 700 మంది నీకు రాలేదు. మరి 700 మంది ఎటు పోయారు? 700 ఎన్ని పింఛన్లు ఇస్తున్నాం? 750 మంది ఇస్తున్నాం. గా అవ్వ బాబు వాళ్ళ కొడుకు కోడలు ఇస్తే 2800 ఓట్లు రావాలి కదా, 300 గుద్దిరు, 2400 ఆడి గుద్దిరు. ఎందుకు గుద్దిరు అంటే నువ్వు పింఛన్లు ఇచ్చినావు, నువ్వు పైపు లైన్ లేపి.